ఒక వ్యక్తి ప్రతిరాత్రి ఇలా ప్రార్థించేవాడు: యేసయ్యా, దయచేసి నాకొక మంచి ఉద్యోగమివ్వండి. అలాగే నన్ను నిజంగా ప్రేమించే ఒక తోడును ప్రసాదించండి. మరుసటి రోజు ఉదయం అతను న్యూస్ పేపర్ చూస్తే ఒక ఉద్యోగ ప్రకటన కనిపించింది. ఉత్సాహంగా ఇంటర్వ్యూకి పరిగెట్టాడు. కాని అక్కడ పెద్ద క్యూ చూసి నిట్టూర్చి, ఇంతమందిలో ఈ ఉద్యోగం నాకెలా వస్తుందిలే అనుకుని ప్రయత్నించకుండానే వెనక్కి వచ్చేశాడు. తిరుగు ప్రయాణంలో బస్సులో ఒక చిన్న పిల్లాడు పూలమ్ముతూ అతన్ని చూసి నవ్వి ఒక గులాబీని ఇచ్చాడు. కాని ఉదయం జరిగిన నిరాశతో అతనా గులాబీని తీసుకుని పక్కన పడేశాడు. ఇంటికి చేరి అలసిపోయి కోపంతో, ఏసయ్యా, ఎందుకు నా ప్రార్థన ఎందుకు ఆలకించవు అని ఫిర్యాదు చేశాడు. ఆ రాత్రి అతనికొక కల వచ్చింది. యేసు కనిపించి ఇలా అన్నారు: నాయనా, ఆ ఉద్యోగం నీదే. నువ్వు ఇంకొంచెంసేపు వేచి ఉంటే వాళ్ళు నీ పేరు పిలిచేవారు. ఇక ఆ గులాబీ అంటావా, అది నేనే పంపాను. నీ జీవితాంతం నిన్ను ప్రేమించే మహిళ ఆ బస్సులో నీ పక్కనే కూర్చుంది. నువ్వు ఆ గులాబీని ఆమెకివ్వాల్సి ఉండింది. కాని నువ్వు దాన్ని పడేశావు. ఆ వ్యక్తి మౌనంగా ఉండిపోయాడు. యేసు కొనసాగించారు: నేను నువ్వు చూడలేని తలుపులు తెరుస్తాను. కాని నీ అనుమానం వల్ల మొదటి మెట్టు దగ్గరే ఆగిపోతున్నావు. నీ ఆశీర్వాదాలు నీ కళ్లముందే ఉన్నాయి. నువ్వు వాటిని గుర్తించడంలేదు. నమ్మకముంచు, ఫిర్యాదు చేయడం ఆపు. కృతజ్ఞతతో ఉండు. ఎందుకంటే కొన్నిసార్లు అద్భుతం నీ పక్కనే ఉంటుంది. ఈ మాటలు మీ హృదయాన్ని తాకితే ఇతరులకు షేర్ చేయండి.